Breaking news, ఎవరైతే ఫోన్పేలు అదేవిధంగా గూగుల్ ప్లేలు పేటిఎంలు ఇటువంటి యూపీఐ పేమెంట్స్ వాడుతున్నారో, చాలామంది వాడుతున్నారు, ప్రత్యేకంగా దానికోసం చెప్పాల్సిన పని లేదు. మరి అటువంటి వారికి నిజంగా ఒక మంచి విషయం అనేది చెప్పుకోవచ్చు. ఇకపై నుంచి ట్రాన్సాక్షన్ విషయంలో ఆ దిగులు లేదంటూ ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏంటి వివరాలు అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. అయితే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఎవరైతే యూపీఐ ట్రాన్సాక్షన్లు వాడుతున్నారో ఇప్పటికే ఆన్లైన్ పేమెంట్స్ అన్నిటి కోసం కూడా చాలామంది యూపీఐ పేమెంట్సే వాడుతూ ఉంటారు. మరి అందరికీ కూడా ఒక మంచి విషయం అనమాట ఇది. పేమెంట్స్తో పాటు కాకుండా సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా పరిష్కరించేందుకైతే మార్గాలను కూడా అయితే జారీ చేస్తుంది. ఈ యొక్క అప్డేట్ మేరకు జూలై పదిహేను తర్వాత National Payments Corporation of India ఏవైతే ఉన్నాయో యూపీఐ ఛార్జ్ బ్యాంకులను హ్యాండిల్ చేయడానికి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇందులో భాగంగా డిజిటల్ పేమెంట్లు వాడేవారికి, ఈ సిస్టమ్ని వినియోగిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, యూజర్లందరికీ కూడా మంచి విషయం అన్నమాట. ఈ యొక్క పేమెంట్ విషయంలో సింపుల్గా వేగంగా సాల్వ్ చేసే లక్ష్యంతో ఈ యొక్క రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు చూసుకున్నట్లయితే దాదాపు ఆరు వందల మిలియన్ల యూపీఐ ట్రాన్సాక్షన్లు అయితే జరుగుతున్నందున యూజర్ ఏ విషయంలో కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ సింపుల్గా అవ్వేందుకు అయితే ఈ యొక్క సన్నాహాలు అయితే చేస్తున్నారు.